మా అధినాయకుడు ఆర్ రమేష్ కుమార్ రెడ్డి గారి పైన అనుచితమైన పోస్టులు ఇన్స్టాగ్రామ్ వేదికగా పెడుతున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోమని ఈరోజు అన్నమయ్య జిల్లా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరైతే ఇటువంటి నీచ రాజకీయాలకు తెరతీసినారో వాళ్ళకి తెలుగు యువత తరఫున మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మీరు పెట్టే అనుచితమైన పోస్టులకి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇట్లాంటి నీచమైన రాజకీయ సంస్కృతికి ఒడిగట్టినందుకు మేము సిగ్గుపడుతున్నాం. సిగ్గుండాల అరవతైన మార్ఫింగ్ వీడియోలు, మార్ఫింగ్ ఫోటోలతో కాదు రాజకీయం చేయాల్సింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఏం చేసినారు, రాయచోటి అభివృద్ధికి మీ ఎంత తోడ్పాటు అందించారో దానిపైన పెట్టండి. మా నాయకుడు మాకు సంస్కృతి నేర్పించాడు, మాకు సంస్కారం నేర్పించాడు. ఆ సంస్కృతి సంస్కారం మాకు అడ్డొస్తుంది. లేదంటే మీ పైన మార్ఫింగ్ వీడియోలు, మార్ఫింగ్ పోస్టులు పెట్టడం మాకు పెద్ద పని కాదు. మీరు పెట్టే ప్రతి ఒక్క వీడియోకి వంద వీడియోలతో సమాధానం చెప్పగల సత్తా ఈ రమేష్ రెడ్డి అభిమానులకు ఉంది.